జగద్గురు రామభద్రాచార్య, ఆయనకి ఆ పేరు ఏ విధంగా పెట్టారో తెలియదు కానీ నిజంగా రాముల వారి కోసమే పుట్టారు అన్నట్లుగా ఉంటుంది ఆయన యొక్క నియమావళి. ఆయన ప్రముఖ హిందూ ఆధ్యాత్మిక గురువు, చిత్రకూట్లో తులసి పీఠ్ అధ్యాపకులు ఆయన. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు మనకి తెలియకపోవచ్చేమో కానీ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మన రామలల్లా ప్రతిష్టాపన జరిగింది కదా అయోధ్యలో. ఈరోజు ఆ అయోధ్యలో రామలల్లా ప్రతిష్టాపన జరగడానికి ప్రధాన కారకులు ఈయనే రామభద్రాచార్య గారి. నిజానికి ఆయన అంధులు, అంటే కళ్ళు కనిపించవు, కానీ ఆయన చేసినటువంటి సేవ అంతా ఇంత కాదు. సుప్రీంకోర్టులో సహా ఉత్తరప్రదేశ్ హైకోర్టుతో సహా అన్నిటినీ కూడా గెలిచి ఇతిహాసాల్లో కూడా వేదాల్లో కూడా సాక్ష్యాలను వెతికి తీసినటువంటి గొప్ప జ్ఞాని ఆయన. మనకి నిజంగా ఇలాంటి వారు ఉండడం వల్ల హిందూ సమాజం మరొక వెయ్యి రెండు వేల సంవత్సరాలు ఇలా ఎటువంటి అప్రతిష్ట పాలు కాకుండా బ్రతికేస్తుంది అనడానికి ఇలాంటి వారు ఉండడమే ప్రధాన కారణం. నిజంగా మనం ఎప్పటికీ సరే ఈ రామభద్రాచార్య గారిని అయితే మనం కాపాడుకోవాలి. ప్రస్తుతానికి ఆయనకి తొంభై సంవత్సరాలు ఉంటాయి. ఈయన కనుక లేకపోతే మనం అయోధ్య రామ మందిరాన్ని నిర్మించడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. సుప్రీంకోర్టులో ప్రతి దానికి సాక్ష్యం తీసుకొచ్చి వాదించారు ఆయన, ప్రతిదీ చూపించారు ఆయన. గొప్ప ఆధ్యాత్మిక గురువులు. ఆయనకైతే రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికే జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఆ సంవత్సరం కూడా ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ఆ జ్ఞానపీఠ అవార్డుని అయితే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా అయితే అందుకున్నారు. ఈయనతో పాటు మరొకరికి ప్రముఖ ఉర్దూ కవుల్లో గొప్పవారైనటువంటి గుల్జార్ గారికి కూడా జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. కాకపోతే ఆయన అనారోగ్యం కారణంగా రాలేకపోయారు. ఆయనకు కూడా జ్ఞానపీఠ అవార్డు అయితే వచ్చింది.